మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఎలా అయితే అమ్మ పొయ్యికాడ ఏం చేస్తుంది అనేది మీరు చూస్తురు. మంచి వంటకం తయారు చేస్తాను. వంటకం అని అంటే మంచి తీయని పదార్థం, అది ఆరోగ్యానికి మంచిది, మనకు బలాన్ని ఇస్తుంది. ఎన్నో రోగాలకు, కొన్ని కొన్ని ఎన్నో రోగాల కంటే కొన్ని కొన్ని రోగాలకు మంచిగా నయం చేసేది. అది ఇంతవరకు అయితే ఎవరు చేసిండో లేదో, చేస్తే చేయొచ్చురు, లేకుంటే లేదు. అదైతే నేను ఇప్పుడు చేసి చూపించుతా మీకు. ఎవరో ఒక్కరు చేసి ఉండొచ్చురు అనుకుంటానా, కానీ నేనైతే మంచి వంటకం చూపించుతా మీకు. ఫస్ట్ అయితే ఇప్పుడు ముందుగా అయితే పోదాం, మామిడి చెట్టు కిందకి పోదామా? ఇగో ఇక్కడ నేను సద్దన్నం పెట్టుకున్నా. సద్దన్నం రాత్రి కలిపి పొద్దున్న దాకా ఇంట్లో పెట్టుకొని, ఇప్పుడైతే పొద్దున లేచి, పొద్దున్నే లేచినాక వెంటనే తీసుకొచ్చి ఇక్కడ కట్టుకున్నా, చల్లగా చెట్టు నీడకుంటుందని. ఇప్పుడైతే దీన్ని తీసుకొని తింటా. అది చేసే ముందు తీసుకొని తింటా. ఇది కూడా మన ఆరోగ్యానికి మంచిది, చేసుకొని తింటే. ఎన్నో ఆరోగ్యాలకు మంచిది ఇది సద్దన్నం. ఇది వెనకటి సంది ఉన్నదే, ఇది ఇప్పుడు ఇప్పటి కాలంలో పుట్టింది కాదు. వెనకటినైతే రాత్రి సలన్నము మిగిలితే అది ఇట్లా మెత్తగా అన్నం పులిసిపోయేది. అందులో మా నాయనమ్మ గిట్ట తునికాకు తెంపబోదురు. తునికాకు తెంపబోయినప్పుడు పొద్దున్నే 4 గంటలకు లేచి తునికాకు తెంపబోదురు, బీడీలు చేసే ఆకు. ఎండాకాలంలో దాన్ని ఎండాకాలం సొచ్చుడుతోనే ఆ తునికి చెట్టు కొట్టబోదురు పెద్ద పెద్ద పారలు పట్టుకొని. అది ఇగురు వచ్చి తునికాక అయ్యేది. తునికాక అయినాక దాన్ని 4 గంటలకు 3:30కే లేచి రాత్రి మిగిలింది ఏమన్నా ఉంటే అందులో ఇంత చల్లబొట్టు పోసుకొని పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ కొట్టుకొని అన్నం అంతా బుడ్డిపోయేది, పులుపు వాసన వచ్చేది. అయినా అది తిని అప్పుడు ఈ బాటిళ్ళు అవి ఇవి లేవు. ఓ ఎక్కడికో గుట్టల పొంట అటు ఇటు పోయి ఆకు తెంపుకొని వస్తా అంటే ఇంటికాడ ఉన్నోళ్ళు గుండు చెంబుల నీళ్ళు పట్టుకొని ఎదురుగా వచ్చేది, మనుషులు దొరకపోయేది. అప్పటి కాలం నాటిదే ఇది, ఇప్పుడు అయితే ఏం కాదు. తింటానా, వేసుకుంటానా. ఎండాకాలము మంచిగా సలవ చేస్తుంది ఇది. ఇంకా మంచిది ఇది. కొంచెం ఉప్పు కలుపుకుంటానా. ఇది అందరికీ తెలిసిందే. ఇన్ని పాలు పోసి, పెరిగేసి పాలు పోసి రాత్రి కలిపి పెట్టుకొని తెల్లారి తింటే మంచిది ఇది. సలువ, రోగాలు నయమవుతాయి, ఎంతో నింపుగా ఉంటుంది కడుపులో.
కమ్మగా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంది. ఇది రాత్రి కలిపి పెట్టుకునేటప్పుడే గోరువెచ్చని నీళ్ళు, గోరువెచ్చని పాలు, ఇంత పెరుగు కలిపి పెట్టుకుంటారు. అది అందరికీ తెలిసిందే, అందరూ కలిపి పెట్టుకుంటారు. చాలామంది కూడా ఇప్పుడు వెనకటి తిండి, పాతకాలం నాటి తిండి కూడా చాలామంది మార్చుకున్నారు, తింటారు. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలామంది చూస్తాను కదా సెల్లులల్లో, యూట్యూబ్లలో పెట్టితే చూస్తా, చాలామంది చేసుకొని తింటారు. ఎంతో మంచిది, అందరూ చేసుకొని తిను, తినని వాళ్ళు ఉండేది ఉంటే. అమ్మాయి ఇలా పొయ్యి కాడ తీయండి చేస్తాను అని చెప్పినా కదా. ఇగో ఇది గుమ్మడికాయే. గుమ్మడికాయ అంటే ఇది బూడిద గుమ్మడికాయ కాదు, తినే గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయను కూడా దాన్ని హల్వా చేస్తారు, దాన్ని రకరకాలుగా చేస్తారు, ఇది కూడా చేస్తారు. ఇప్పుడు అమ్మ ఎట్లా దీన్ని తీయని పదార్థం చేస్తుంది అనేది మీరు చూడండి, చేస్తా. ముందుగానైతే గుమ్మడికాయలు కడుగుతానా. నేను పెద్ద తీసుకురాలేదు, కొద్దిగా మామూలుగా అందరు తినాలనుకుంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు. వీటి కూడా ధర తక్కువ ఉన్నదా, బాగా ధర ఉన్నది. అప్పుడైతే ఊర్లలో చెట్లు పెట్టుకొని ఆ చెట్లకైతే కాసి ఆడనే పడి మురిగిపోయేది తినంగా తినంగా. ఏం తిన్నా ఊళ్ళోళ్ళు చెట్లు పెట్టుకున్న వాళ్ళు తెంపకచ్చుకొని వాటిని దాచుకుంటారు. తెంపకచ్చుకొని అటుకుల మీద, సజ్జల మీద, గుడిసె సూర్ల పొంట పెట్టుకుందరు. వీటిని బుద్ధి పుట్టినప్పుడల్లా చేసుకుందరు. ముందుగానైతే ఇగో దీన్ని ఫస్ట్ రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకొని దీనిలో ఉన్న ఈ గింజలన్నీ తీసేసుకోవాలి.
ఇగో ఇట్లా లోపల గింజలు లేకుండా చేసుకోవాలి. గింజలు లేకుండా చేసుకొని ఇదంతా మంచుకున్నది కదా ఎర్రగా. ఇప్పుడు ఈ గింజలు కూడా పారేసుకోకుండా ఓ గిన్నెలనన్నా ఓ రికాబులన్నా పోసుకొని ఎండబెట్టుకొని మంచిగా ఎప్పుడన్నా తీయని చేసుకున్నప్పుడు అందులో వేసుకొని చేసుకుంటే మంచిది. ఈ గింజలు కూడా పారేయకుండా వీటిని ఎండబెట్టుకోవాలి. బెల్లము, బెల్లంకి ఇదైతే సరిపోతుంది. ఈ బెల్లం ఇప్పుడు ఈ మధ్యలో కోసి మీద కోసి అందులో గింజలన్నీ తీసేసిన కదా, ఈ బెల్లం ఇప్పుడు ఇంట్లో వేయాలి. ఇంట్లో వేసి మంచిగా నేర్పాలి. ఇంట్లో సరిపోద్ది. కొంచెం తీయగా కావాలని అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తీయగా ఉంటుంది. ఎంత మంచిది ఇది. ఇది క్యాన్సర్ రోగాలు కూడా పోతాయట. ఎండాకాలం సలువ కూడా గుమ్మడికాయ. అందుకే ఎండాకాలంలో గుమ్మడికాయ హల్వా అది ఇది ఎక్కువ చేసుకొని తింటారు. ఇప్పుడు ఇంట్లో ఒక 3 యాలకులు, ఈ 3 యాలకులు దంచకుండా ఇంట్లోనే వేయాలి. మంచిగా ఉడికి మంచిగా వాసన వచ్చి కమ్మగా ఉంటుంది. మా నాయనమ్మ చిన్నప్పుడు అప్పుడు తిందామంటే దొరకలే, చెట్టుకాయ గుమ్మడికాయలు అటుకు గుమ్మడికాయ తీసి ఆ గుమ్మడికాయ కోసి అన్ని ఇంకా వక్కలు వక్కలు కూడా కోసి బెల్లం వేసి ఉడకబెట్టుకొని ఈ మీతి ఈ పొట్టు తీసేసి తింటే కమ్మగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, కడుపులో నిమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఇదివరదాకా కోసిన కదా, మీద రౌండ్గా కోసిన కదా, ఇదే దీనికి మూత ఇట్లా పెట్టాలి. మూత పెట్టాలి. మూత పెట్టి ఇటువంటిది ఒక్కటి ఉంటే ఇలా పెట్టుకోవాలి. ఇది పెట్టుకోకుండా కూడా అప్పుడైతే నీళ్ళు పోసి అందులోనే పెడుదురు, కానీ చాలా రోజులు చేసి మరి అట్లనే పెడితే ఏమన్నా అదైతే అయిందని ఇట్లా పెడతాను నేను. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఈ పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఈ గుమ్మడికాయ ఉన్నది కదా, ఇట్లా పెట్టాలి. పెట్టి మూత పెడదాం. మంచిగా ఉడుకుతుంది నిమ్మలంగా. ఒక మంట కొద్దిగా పెద్దగా పెట్టి ఆ తర్వాత కొంచెం చిన్న మంట మీద నిమ్మలంగా ఉడుకుతుంది. అది ఉడికినాక దించుకొని తింటే కమ్మగా ఉంటుంది. అది కమ్మగా ఉంటుంది. అది సలువ, అది మన అది ఒంటికి కూడా మంచిది, అన్ని రకాలుగా మంచిది. ఎండాకాలంలో కూడా చాలా మంచిది అది. ఇది ఉడుకుతుంది, ఉడికినాక దించుదాం దీన్ని. ఎక్కడ ఉడికిందో చూద్దాం.
ఒకసారి కలుపుతాను దీన్ని. మెత్తబడ్డది, కొద్దిగా ఉడికితే అయిపోతుంది. మళ్ళీ మూత పెడతాను. ఉడికింది, గుమ్మడికాయ ఉడికింది. దించుతా దీన్ని. కొంచెం చల్లారాలి అది. ఇప్పుడు ఇందులో ఇది ఉన్నది కదా బెల్లం, ఇలా పోసిన, ఇది గ్లాసులో పోసిన. ఇది కొంచెం చల్లారాలి. మూత పెడదాం దీని మీద. ఇప్పుడు చాకుతో కట్ చేస్తా. ఎంత మంచిగా ఉడికింది, మెత్తగా ఉడికింది. ఇది తింటే ఎంత మంచిది. కాలుతుంది. ఇలా ఇలాచీలు వేసిన మంచిగా కమ్మగా వాసన వస్తుంది. ఇది మీద కొంచెం తొక్క తీసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది ఇది. అన్నీ కోస్తా, ఇట్లనే అన్నీ కోసుకోవాలి.
అన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి. మన ఇంట్లో చాలా మంది ఉంటే మనిషికి ఒక్కటి కోసుకొని ఓ అప్పుడు కళ్ళకు అద్దుకొని తినేది, అమృతం లాంటిది. దీన్ని ఎంతో ఇష్టంతో తినేది. ఎంత మెత్తగా ఉడికింది ఇగో, మంచిగా ఉడుకుతుంది. కొద్దిగా ఆలస్యం అంతే. అది చూడు ఎంత మంచిగా కనబడుతుంది, తింటే కమ్మగా ఉంటుంది ఇది. ఇది ఇప్పుడు ఇట్లా పొట్టు తీస్తే వట్టిగానే వస్తుంది ఇది. ఓ చాకుతో కూడా తీసుకోవచ్చు, చేయితో కూడా తీసుకోవచ్చు. అంతా ఈ పొట్టు తీసిన, పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉడికింది. ఎంత మంచిది ఇది, తింటే చాలా మంచిది. కొద్దిగా ఓపికతోని చేసుకోవాలి. ఓపికతోని చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎండాకాలం సలవ చేస్తుంది. ఇప్పుడు ఈ అండ్లకెళ్ళి వెళ్ళింది ఇది బెల్లం, ఇది ఉన్నది కదా పాకం, ఈ పాకాన్ని దీని మీద ఇట్లా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కలిపి తినాలి. ఈ పాకం ఇంత, ఈ వక్కింత, ఎంత మంచిగుంటుంది అంటే అంత మంచిగుంటుంది. ఇది ఎంతో ఎండాకాలం సలువ చేసే గుమ్మడికాయ బెల్లము. ఇది తీయని పదార్థం. ఇది ఎప్పుడో తాతల నాటి కాలం ఇది. అమ్మమ్మలు నాయనమ్మలు అప్పుడు ఆకలి మంటకో అటో ఇటో చేసుకొని కడుపు నిండేది, ఆరోగ్యానికి మంచిది అయి ఉండేది. ఇది కొంచెం తీయగా కావాలనుకుంటే ఇంకా కొంచెం బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇక మామూలుగా అంటే సరిపోద్ది ఇది. ఇది మీ కొంచెం ఓపికతోని చేసుకునేది. ఇది కొంచెం ఓపికతోని చేసుకుంటే ఎంతో మంచిది. ఇప్పుడు మీకోసం అని ఎప్పుడో అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది కానీ చేసుకోలేము. ఇప్పుడు మీకోసం అని అమ్మ శ్రమపడి మీకోసం అని చేసింది. ఈ అమ్మ చేసిన ఈ గుమ్మడికాయ తీయని పదార్థం మీకు నచ్చేది ఉంటే నాకు ఒక లైక్ కొట్టుండి, షేర్ చేయండి. సరేనా మరి?
మంచిగా ఉంది, మీరు చేసుకొని తిని చూడండి, ఎంత మంచిగా ఇంకంత మంచిగా ఉన్నది. సరేనా మరి, ఉంటా.